ఓం శ్రీ సాయిరాం. భగవాన్ శ్రీ సత్యసాయి బాబావారు తమ భక్తుల జీవితాల్లో ప్రసాదించిన అమృతతుల్యమైన అనుభవాలను సమకూర్చి ఒక మాలగా మీ ముందుకు తెస్తోంది మీ సాయి కథాసుధ. ఈ మాలలోని నేటి అద్భుతగాథలను ఇప్పుడు విందాం.
ఓం శ్రీ సాయిరాం. లీలంటే ఏమిటి? అది కేవలం ఒక అద్భుతం మాత్రమే కాదు. భగవంతుడు తన భక్తులపై చూపే అత్యున్నతమైన ప్రేమకు నిదర్శనమే లీల. ఒక తల్లి తన బిడ్డ ఆకలిని తీర్చడానికి ఎలా తల్లడిల్లిపోతుందో, మన సాయిమాత కూడా తన భక్తుల కష్టాలను తీర్చడానికి, వారి కన్నీళ్లను తొడవడానికి ఒక్కోసారి ప్రకృతి ధర్మాలను సైతం మార్చివేస్తారు. కాలానికి, దూరానికి అతీతంగా ఆయన చేసే ఆ కార్యాలే మనకు దివ్య లీలలుగా గోచరిస్తాయి. ఈరోజు మనం చెప్పుకోబోయే ఈ ఐదు సంఘటనలు కేవలం కథలు కావు. ఇవి సత్యం. ఇవి ఆ స్వామి సర్వవ్యాపకత్వానికి, అపార ప్రేమకు సజీవ సాక్ష్యాలు. మన హృదయాలను పూర్తిగా తెరిచి ఆ స్వామి మన పక్కనే కూర్చుని వింటున్నారన్న భావనతో ఈ లీలలను ఆస్వాదిద్దాం. మొదటి లీల మృత్యుంజయుడు. శ్రీ వెంకటేష్ సాయి సామ్రాజ్యంలో ఒక ఆణిముత్యం. పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుండి ప్రశాంతి నిలయంలోనే ఉంటూ విదేశీ భక్తులకు ఆశ్రమ నియమాలను, క్రమశిక్షణను నేర్పించే బాధ్యతను ఆయన నిర్వర్తించేవారు. అది పంతొమ్మిది వందల తొంభై నాలుగవ సంవత్సరం అక్టోబరు ఒకటవ తేదీ. వేదిక పవిత్రమైన త్రయీ బృందావనం. సాయంత్రం వేళ స్వామి తన విద్యార్థులతో, భక్తులతో ఇష్టాగోష్ఠి జరుపుతున్నారు. వాతావరణమంతా ఆధ్యాత్మికంగా ఆనందంగా ఉంది. అకస్మాత్తుగా వెనుక వరుసలో కూర్చున్న శ్రీ వెంకటేష్ గారికి తీవ్రమైన గుండెపోటు వచ్చింది. క్షణాల్లో ఆయన కుప్పకూలిపోయారు. అక్కడే ఉన్న ఒక అనుభవజ్ఞుడైన వైద్యుడు వెంటనే ఆయన దగ్గరకు పరిగెత్తారు. నాడి చూశారు. గుండె కొట్టుకోవడం ఆగిపోయింది, ఊపిరిలేదు. ఆ డాక్టర్గారు తలదించుకుని చాలా నిస్సహాయంగా, ఇక లాభం లేదు, ఆయన మరణించారు అని ప్రకటించారు. అక్కడ ఉన్నవారందరూ షాక్లో ఉండిపోయారు. ఒక నిశ్శబ్దం ఆవరించింది. కాని సాక్షాత్తు దైవం అక్కడ ఉన్నగా మృత్యువుకేం పని? విద్యార్థులతో మాట్లాడుతున్న స్వామివారు ఒక్కసారిగా లేచారు. తనకోసం పక్కనే ఉంచిన వెండి గ్లాసులోని నీటిని చేతిలోకి తీసుకున్నారు. విద్యార్థుల మధ్య నుండి వేగంగా నడుచుకుంటూ వెంకటేష్ గారి దగ్గరకు వచ్చారు. ఆ డాక్టర్గారు మళ్ళీ, స్వామీ, ఆయన చనిపోయారు, గుండె ఆగిపోయింది అని చెప్పారు. స్వామి చిరునవ్వుతో, అవును, కానీ నా సంకల్పం వేరుగా ఉంది అన్నట్టుగా చూస్తూ తన చేతిలోని నీటిని వెంకటేష్ గారి నోటిలో పోశారు. అంతే, ఆ నీటి చుక్కలు గొంతులోకి జారాయో లేదో స్వామి గంభీరంగా, లే వెంకటేష్, నీ స్వామి వచ్చారు, లెమ్ము అని ఆజ్ఞాపించారు. మరుక్షణం మరణించిన వ్యక్తిలో ప్రాణవాయువు ప్రవేశించింది. వెంకటేష్ గారు నెమ్మదిగా కళ్ళు తెరిచారు.
ఎదురుగా సాక్షాత్తు దైవం. వెంటనే లేచి స్వామి పాదాలకు నమస్కరించారు. అది కదా సాయి మహిమ. రెండవ లీల అన్నపూర్ణేశ్వరి. ఆ స్వామి ప్రాణదాత మాత్రమే కాదు, అన్నదాత కూడా. ఒకసారి స్వామి ముగ్గురు విద్యార్థులతో కలిసి హఠాత్తుగా ఒక భక్తురాలి ఇంటికి వెళ్లారు. అనుకోని అతిథిగా ఆ జగన్నాథుడు ఇంటికి వస్తే ఆ గృహిణి ఆనందానికి అవధులుంటాయా? ఆమె సంతోషంతో ఉక్కిరిబిక్కిరి అయింది. కాని మరుక్షణమే ఆమె గుండెల్లో అలజడి మొదలయ్యింది. ఇంట్లో స్వామికి పెట్టడానికి సిద్ధంగా ఏమీ లేదు. వంటగదిలోకి పరిగెత్తింది. పాత్రలన్నీ తెరచిచూసింది. ఖాళీ. అయ్యో, వచ్చిన దైవానికి గుక్కెడు నీళ్లు తప్ప ఏమీ ఇవ్వలేకపోతున్నానే అని ఆమె మదనపడుతోంది. అంతలో స్వామి ఆమెను పిలిచారు. అమ్మా, ఎందుకు కంగారు పడుతున్నావు? అక్కడ చూడు అని కిటికీవైపు చూపించారు. ఆమె ఆశ్చర్యంగా చూసింది. స్వామి కారులో నుండి ఇద్దరు దివ్యపురుషులు, చూడడానికి దేవదూతల్లా ఉన్న యువకులు చేతిలో పెద్ద పాత్రలతో దిగారు. రకరకాల పంచభక్ష్య పరమాన్నాలు, సువాసనలు వెదజల్లే పిండివంటలు ఒక బంగారు పళ్ళెంలో వడ్డించి తీసుకువచ్చారు. వారు ఆ పళ్ళెమును డైనింగ్ టేబుల్పై ఉంచి మౌనంగా వెళ్ళిపోయారు. ఆ భక్తురాలి కళ్ళప్పగించి చూస్తూ ఉండిపోయింది. స్వామి చిరునవ్వుతో అందరికీ వడ్డించారు. అందరూ తృప్తిగా భోజనం చేశారు. భోజనం ముగిశాక స్వామి ఆ బంగారు పళ్ళెమును ఆమెకే బహుమతిగా ఇస్తూ ఇలా అన్నారు: నేను సంకల్పిస్తే ఆకాశమే దిగివస్తుంది. ప్రకృతే నా వంటగది. నా భక్తులకు ఏది కావాలో అది సమకూర్చడం నా బాధ్యత. మూడవ లీల వైద్యో నారాయణో హరిహి. వైద్యులే చేతులెత్తేసిన పరిస్థితిని స్వామి విభూతి ఎలా మార్చివేసిందో చూద్దాం. శ్రీ సుబ్బారావు గారు అమెరికాలోని న్యూయార్క్ నగరంలో ఐక్యరాజ్య సమితిలో పెద్ద పదవిలో ఉండేవారు. వారి మూడవ కుమారుడికి చిన్న ప్రేగులో తీవ్రమైన ఇన్ఫెక్షన్ వచ్చింది. ఆ చిన్నారి పడే బాధ వర్ణనాతీతం. న్యూయార్క్లోని అత్యాధునిక ఆస్పత్రిలో చేర్పించారు. ప్రపంచ ప్రఖ్యాత డాక్టర్లు పరీక్షించి ఒక భయంకరమైన వార్త చెప్పారు. బాబుకి వెంటనే ఆపరేషన్ చేయాలి, ఆ తరువాత జీవితాంతం మల విసర్జన కోసం పొట్టకు ఒక సంచి తగిలించుకుని బ్రతకాలి, వేరే మార్గం లేదు. ఆ తల్లిదండ్రుల బాధ వర్ణనాతీతం. వారు ఆపరేషన్ ఆపి నేరుగా సాయి దర్శనానికి బృందావన్ వచ్చారు. స్వామివారి ఆవేదనను గమనించారు. ఇంటర్వ్యూ రూంలోకి పిలిచారు. ఆ బాలుడిని దగ్గరకు తీసుకున్నారు. విభూతిని సృష్టించారు. ఆ పవిత్రమైన విభూతిని ఆ బాలుడి పొట్టపై రాశారు. భయపడకండి, అంతా సర్దుకుంటుంది అని దీవించారు. అంతే, మరుక్షణం నుండే ఆ బాలుడిలో నొప్పి మాయమయ్యింది. జ్వరం తగ్గింది. అప్పటివరకు నీళ్లు కూడా తాగలేని ఆ బాలుడు ఆంధ్రా ఆవకాయ అన్నం అడిగి మరీ తిన్నాడు. తిరిగి అమెరికా వెళ్ళాక ఆ డాక్టర్లు ఆ బాలుడిని పరీక్షించి షాక్ అయ్యారు. ఇది అసాధ్యం, ఆపరేషన్ లేకుండా ఈ ఇన్ఫెక్షన్ ఎలా పోయింది అని ఆశ్చర్యపోయారు.
నాల్గవ లీల సర్వాంతర్యామి. ఈ లీల స్వామికి దూరమనేది ఒక లెక్క కాదని నిరూపిస్తుంది. పంతొమ్మిది వందల ఎనభై మూడు అక్టోబర్ ఇరవై, రోమ్ నగరం. అక్కడ శ్రీ సాయి సంస్థల ప్రపంచ సదస్సు జరుగుతోంది. శ్రీ వికే నరసింహంగారు ముఖ్య ఉపన్యాసమివ్వడానికి వెళ్లారు. వేదిక ఎక్కడానికి సమయం ఆసన్నమవుతోంది. ఆయన తన గదిలో స్పీచ్ పేపర్లు సరిచూసుకుందామని జేబులో చెయ్యి పెట్టారు. ఆయన కళ్లద్దాలు లేవు. అవి భారతదేశంలోనే మర్చిపోయి వచ్చారు. కళ్లద్దాలు లేకుండా ఆయన అక్షరం ముక్క కూడా చదవలేరు. ఆయన కళ్ళు మూసుకొని, స్వామీ, నన్ను రక్షించు తండ్రి అని ఆర్తిగా ప్రార్థించారు. అంతలో టక్ అని ఒక శబ్దం వినిపించింది. కళ్ళు తెరిచి చూస్తే ఆయన మంచం మీద దిండుపైన ఆయన కళ్లద్దాలు మెరుస్తూ కనపడ్డాయి. వేల మైళ్ల దూరం ఉన్న భారతదేశం నుండి స్వామి ఆ కళ్లద్దాలను క్షణాల్లో టెలిపోర్ట్ చేశారు. తర్వాత ఆయన బెంగళూరు తిరిగి వచ్చాక స్వామి చిలిపిగా నవ్వుతూ, ఏం నరసింహం, అద్దాలు అందాయా అని అడిగారు. ఐదవ లీల అక్షయపాత్ర. చివరిగా ఒడిస్సా సాయి సంస్థల అధ్యక్షులుగా పనిచేసిన కీర్తిశేషులు బ్రహ్మానంద పాండాగారి అనుభవం. ఆయనకు స్వామి ఇచ్చిన విభూతి ప్రసాదాన్ని భక్తులందరికీ పంచేసేవారు. ఒకసారి పుట్టపర్తి వచ్చినప్పుడు ఆయన తన వెంట ఒక చిన్న భరణిని తీసుకువచ్చారు. స్వామీ, నాకు ఎప్పటికీ తరగని అక్షయ విభూతిని ప్రసాదించండి అని వేడుకున్నారు. స్వామి గట్టిగా నవ్వారు. నేను కల్పవృక్షాన్ని, నేనుండగా నువ్వు ఈ స్వల్పమైన కోరికనడుగుతున్నావా అని అన్నారు. కాని స్వామి మెట్లెక్కి వెళ్ళిపోతూ నీ కోరికలన్నీ తీరుస్తాను అని దీవించారు. అప్పుడు ఆ భరణిలో కొద్దిగా మాత్రమే విభూతి ఉంది. కాని పాండాగారు ఒడిస్సా వెళ్ళి చూసుకునేసరికి ఆ భరణి నిండా విభూతి పొంగిపొర్లుతోంది. ఆయన అందులోంచి ఎంత తీసి పంచినా మరుసటి రోజుకి అది మళ్లీ నిండిపోయేది. చూశారుగా మిత్రులారా, ఈ ఐదు దివ్యలీలలు ఆ సాయి పట్ల మనకున్న నమ్మకాన్ని ఎలా బలపరుస్తాయో. మన జీవితాల్లో ఏ సమస్య ఉన్నా వాటన్నింటినీ ఆ సాయి పాదాలకు అర్పించి నిశ్చింతగా ఉందాం. ఆయన మనల్ని ఎప్పుడూ ఒంటరిగా వదలరు. ఈ ఆధ్యాత్మిక ప్రయాణం మనందరి హృదయాలలో శాంతిని నింపాలని కోరుకుంటూ మరిన్ని మధురమైన లీలలతో తదుపరి ఎపిసోడ్లో మళ్లీ కలుద్దాం. అప్పటి వరకు ఆ సాయి నామస్మరణను మన గుండెల్లో భద్రపరుచుకుందాం. సమస్త లోకాః సుఖినో భవంతు. జై సాయిరాం.